మల్లారెడ్డి సారోళ్ళ ఇంటామె కల్పనరెడ్డి మేడం, మీరు మల్లారెడ్డి సారుకు మంచిగానట జిట్టి తీర్రి. ఎందుకంటారా? మేడ్చల్ నియోజకవర్గం ఆలతు మారుస్తున్న తీరు చూసి మేడ్చల్కు జిట్టి తలిగిందట. అందుకే సార్ ఇంటికి రాగానే జిట్టి తీసి పడేరు మేడం. సార్కు జిట్టి తలిగిందని మీకెట్లా తెలుసు అని అంటున్నారులే. ఏ మేమెందుకు అంటున్నాం మేడం, ఏకంగా సారే చెప్తున్నాడు, కావాలంటే ఇనుర్రి. మల్లన్న సారు వెళ్తున్న మేడ్చలకు నర జిట్టి బాగా తలిగిందట. ఎంత అంటే జిట్టి బొమ్మలు కట్టినా, గుమ్మడికాయలు కట్టినా, గవ్వలు, మిరపకాయలు, నిమ్మకాయలు కట్టినా బోనంత జిట్టున్నదట. ఖుద్దు అసెంబ్లీలో చెప్పిండి ముచ్చట.
మా అన్ని మాకు దిష్టి తగిలిందా ఏం తగిలిందో మా మేడ్చల్ నియోజకవర్గానికి 61 గ్రామాలు పోయి అన్ని మున్సిపాలిటీలు అయినాయి. 13 మున్సిపాలిటీలు జిహెచ్ఎంసీలో కలపకుండా అట్లనే పెట్టాలన్నా దయచేసి శ్రీధర్ అన్న అదొక్కటి మనవి.
అదట ముచ్చట. మేడ్చల్ చుట్టూన్న పంచాయతీలన్నీ పోయి మున్సిపాలిటీలు అయినాయట. అట్లా 61 ఊర్లు మున్సిపాలిటీల కింద చేసిర్రట. దండం పెడితేనే శ్రీధరన్న, దయచేసి మా మున్సిపాలిటీలను మళ్ళా జిహెచ్ఎంసీలో కలిపి ఆగం పట్టేకుర్రి, మామూలు ఇట్లా బతుకుతున్నాం బతకనీర్రి అనుకుంటా సర్కారును వేడుకోబట్టిండు. మరి అట్లా కలపకుండా ఉండాలంటే సర్కారుకి ఏమన్నా పాయిది ఉండాలి కదా, దానికి కూడా నేను ఉపాయం చెప్తా. నా తాన సర్కారుకు 1100 కోట్ల వచ్చే ఐడియా కూడా ఉన్నది అని అది కూడా చెప్తా అనే వరకు
లాభం వచ్చేది చెప్తా 1100.
ఇక మల్లన్న మాట్లాడితే అలా ఒడిసేది కాదు ముచ్చట అని ఆయనతో స్పీకర్ సార్ మైక్ కటింగ్ చేసిండు. ఇక మల్లన్న జిట్టి తలిగింది ఇట్లా అని మాట్లాడే వరకు సభలో అందరూ జరంతసేపు కిస్స కిస్స నవ్విర్రు.